యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలు సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగానే మరణించిన మేలు, క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ఇవి యేసు ప్రభు గురించినటువంటి మంచి మాటలు, దేవుని మాటలు ఉంటాయమ్మా. ఇందులో జీవం కలిగిన మాటలు, మంచి మాటలు, చీకట్లో ఉన్న వారిని వెలిగించే మాటలు, జీవం కలిగించే మాటలు ఉంటాయి.
నాకు ప్రార్థన చేయి, నా ప్రార్థన చేయి, మెడజీవాలు
చెప్తలే. చర్చికి వెళ్తావా? ఎప్పుడన్నా వెళ్ళినావా?
పోతానే ఆడే.
చర్చికి పోతా
ఉందా
ఏమే పోతాడే దేవుడు కదా, అందరూ దేవుళ్ళు, అందరూ ఒక ఆయనే,
బాగా
అమ్మ? దేవుడు అంటాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న
ఒక్కడే దేవుడు, ఒక్కడే. కానీ ఆయన కన్ను ఉండదు, ముక్కు ఉండదు, నోరు ఉండదు, ఆయన రూపం ఉండదు, ఒక్కడే దేవుడు.
ఆ ఒక్కడే దేవుడు యేసుక్రీస్తుని తెలుసుకో. ఎందుకంటే ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, ఆయన మన కొరకు రక్తం కార్చాడు, మన కొరకు చనిపోయాడు, తిరిగి మూడవ దినమున
సేమి పాదం చేయడానికే నాకు కూడా చేయొద్దు కానీ అయిపోతే పాపని
మా మెడ వంగలేకపోతున్నాను.
లేచినటువంటి గొప్ప దేవుడమ్మ.
చేసుకోను ఆయన ఆయన అమ్మ
ఏం పేరు నీ పేరు?
నా పేరా సునీతమ్మ.
గొప్ప దేవుడు.
సుంకం సుమతమ్మ కదా.
అది లెక్క.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం. మధ్యాహ్న కాల సమయంలోనైనా మరి కేశవరం గ్రామంలో ప్రభువా మరి సుమతమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం.
నేను కూడా చేసుకుంటాను.
ప్రార్థించమని అడుగుతున్నాం ప్రభువా. ప్రార్థన చేస్తున్నాం, మీ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి.
నేను చేసుకున్నా.
తనకున్న బలహీనతలు, తనకున్నటువంటి నొప్పులన్నిటిని తండ్రి అరికాలు మొదలు నడినెత్తి వరకు నాయన తండ్రి మీరు పొందిన సిలువలో పొందిన గాయముల చేత, రక్తం చేత మీరు కడగండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచునైనా యేసునామములో తండ్రి సంపూర్ణమైన ఆరోగ్యమును, స్వస్థత అనుగ్రహించినైనా అమ్మగారిలో, సునీతమ్మ గారిలో విశ్వాసం దయచేయమని యేసునామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
మూడే అయ్యట్లే నుంచి మూడే అందరూ ఎవరు ఆయన కాడికి వస్తే నాకు ఏంది ఏదో పుడుకోబోయేది నైనా నాకు చిప్స్ కానించిన పాదాలు కానీ నాయన తండ్రి.
వందనాలమ్మా.
వేరే ముందర ఏ రస తిరగ కాదు నువ్వా?
ఏమైంది బాబుకి?
అయ్యో నువ్వు రావయ్యా సార్ కానీ ఊళ్ళో చాలా కథలు మంది ఏముందా?
బాగలే
ఏమైంది బాబుకి?
అబ్బాయికి బాగలే నిత్యం పంట ఒళ్ళు నీరసంగా జ్వరం.
జ్వరమా?
సరేనా రా
రండి ఇక్కడ వచ్చింది. ఏం పేరు నీ పేరు?
ముదుకుమారు.
మధుకుమార్.
ఎంతవరకు చదువుకున్నావు మధుకుమార్? ఇంటరా? చదువు ఎంతవరకు చదువుకున్నావు అంటే? చదువు ఎంతవరకు చదువుకున్నావు?
కానీ నీళ్ళలో ఇయ్యాలా?
ఇంటరు
చదువు వస్తుంది కదా. బుక్ తీసుకొని రోజు ఒక పేపర్ కానీ చదువుకో. నువ్వు ఈ మొత్తం ఈ పేజీలన్నీ పూర్తి చేయి. చదివితే నువ్వు అనేకమైన విషయాలు తెలుసుకుంటావు. నీ హృదయంలో నెమ్మది, శాంతి, సమాధానం కలుగుతుంది. సరేనా? ఎందుకంటే అందులో జీవం ఉంది.
+91817.
జీవం కలిగిన మాటలు నిన్ను జీవింపజేస్తాయి. జీవం కలిగిన మాటలు నిన్ను నడిపిస్తాయి మంచి మార్గంలో. సరేనా మధుకుమారి? సరే, ప్రార్థన చేసి కళ్ళు మూసుకో.
వాడే నాకు బిడ్డ దొరికేటట్టు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు నాయన తండ్రి. ఈ సమయంలోనైనా ఈ బిడ్డ మధుకుమార్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు శిలువలో పొందిన గాయముల చేత, రక్తం చేత ఈ బిడ్డను కడిగి సంపూర్ణమైన ఆరోగ్యమును, సంపూర్ణమైన స్వస్థతను, నెమ్మదిని దయచేసి నేను యవ్వన బిడ్డను నైనా మీరు అన్ని విషయాల్లో తోడుగా ఉండి తండ్రి బిడ్డకు మారు మనసు రక్షణ దయచేసి సంపూర్ణమైన ఆనందమును, సంతోషమును, రక్షణ దయచేసి ఈ బిడ్డను ఉన్నటువంటి కుటుంబాన్ని అంతటిని తండ్రి మీరు దీవించి ఆశీర్వదించమని మీ సాక్షిగా వాడుకొనమని యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
పెళ్ళి పెళ్ళి లగ్నం అవటం లేదు నాయన.
ఆమేన్. ఆమేన్ అన్న.
ఆమేనండి.
వస్తా వందనాలు.
వందనాలు చెప్పు.
వద్దులే, పెట్టుకోలే.
ప్రార్థన చేసుకొని.
కళ్ళు మూసుకో. పరిశుద్ధుడా తండ్రి స్తోత్రం. అమ్మగారు ఇచ్చిన కానుకను మీరు దీవించి ఆశీర్వదించి 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు ప్రతిఫలం దయచేయమని యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. దీనికంటే ముందుగా మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. సరేనా?
నాకు ఇదిగో శాంతి పాదాలంతా నొప్పులు, అన్ని నొప్పులు
ఏమైంది?
ఏ పాపం చేసినావా పోమని పాదాలు ఇట్లా
ఎక్కువగా. నేను పాపం చేయాలా ప్రార్థన వెంకటరమణమ్మ.
చేయాల ప్రార్థన నీకు? ఏం పేరు? వెంకటరమణమ్మ. వెంకటరమణమ్మ.
తలకాయ నొప్పి, నొప్పులు, ముందు
అవునా?
చెవులు ఉంటుంది.
సరే, ప్రార్థన చేస్తాం. కళ్ళు మూసుకో. స్తోత్రం, స్తోత్రం నాయన తండ్రి. వెంకటరమణమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. మీ బిడ్డలో ఉన్న తలనొప్పిని తండ్రి, కాళ్ళ నొప్పులను, తన శరీరంలో ఎక్కడైతే బలహీనత ఉందో, సమస్య ఉందో తండ్రి, హృదయ అంతరంగములను, హృదయ రహస్యములను ఎరిగిన దేవుడవునైనా ప్రభువా, నీ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి.
కళ్ళ మగ్గల ఏంది కోసం ఎవరు మా చేసింది?
సంపూర్ణమైన స్వస్థత, ఆరోగ్యమును దయచేయండి నైనా. నీ కృపలో వర్ధిల్ల చేసి తండ్రి బిడ్డకు మారు మనసు రక్షణ దయచేసి నైనా నీ సాక్షిగా వాడుకొని ఈ బిడ్డకి నైనా సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయమని యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. వందనాలమ్మా.
తోటలు ఉన్నాయా మీకు?
మీరేనా అంటే ఎవరికన్నా అమ్ముతారా ఇవి పూలు? ఎక్కడన్నా పెండిళ్ళకి దానికి?
గూడూరు పోతాను.
కింద పోసుకున్నారు, మట్టి కాదు.
నీడలు వేస్తాం, నీడలు వేస్తాం.
నీళ్ళల్లో అద్ది మళ్ళా కవర్లలో.
నీడలు వేసేస్తే మర్చిపోవాలి.
తోట ఉందా మీకు?
ఊరు ఎక్కడ మైను ఇట్లా చక్కగా వల్ల ఈ సందలే.
ఇదే ఇదే. చక్కగా. ఉన్నారా?